మంగాపురంలో వెలిసిన శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో అత్యంత ఘనంగా ముగిసిన శ్రీవారి బ్రహ్మోత్సవాలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గంలో మీర్పేట్ హెచ్బీ కాలనీ 4వ డివిజన్ మంగాపురం కాలనీలో నెలకొన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా గత శనివారం ప్రారంభమైన శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు 9 రోజులుగా పలు వాహన సేవలతో అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీవారి కళ్యాణం ఉదయం స్వామివారికి సర్వభూపాల వాహన సేవ ఊరేగింపు Krishnanagar colony, HB colony, one phase చౌరస్తా, మంగాపురం కాలనీ వెంకటేశ్వర స్వామి కమాన్ మీదుగా ఆలయానికి చేరుకున్నారు స్వామివారు. శ్రీవారికి చక్ర స్నానాలతో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగిసినట్లు ఆలయ ఈవో రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం కావడానికి సహకరించిన హెచ్బి కాలనీ వాసులకు, మంగాపురం కాలనీ వాసులకు ఈ 9 రోజులు విజయవంతం చేయడానికి ఉత్సాహభరితంగా వాహన సేవలు బ్రహ్మోత్సవాల్లో భాగంగా జరిగిన ప్రతి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని విజయవంతం చేసినందుకు ఆలయ బ్రహ్మోత్సవాల నిర్వహణ అర్చక బృందానికి, శ్రీవారి సేవకులకు, మహిళా కోలాటం సేవా బృందాలకు, భక్తులకు, ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
భక్తులకు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం ఈ విధంగానే భక్తులందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మౌలాలి హౌసింగ్ బోర్డు కాలనీ మంగాపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు తేదీ 10/2/24 నుండి తేదీ 18/2/24 వరకు జరుగుతున్నవి. మొదటి అంకురార్పణ నుండి ఇప్పటి వరకు జరిగిన వాహన సేవలన్నీ దిగ్విజయంగా జరిగినవి. ఈరోజు చక్ర స్నానము కూడా స్వామివారికి కాలనీ వాసులు, చుట్టుపక్కల ప్రాంతాల వారు అందరూ వచ్చి తిలకించి దిగ్విజయం చేశారు. మా మంగాపురం కాలనీ వాసులందరికీ హౌసింగ్ బోర్డు కాలనీ మంగాపురంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తేదీ 10/2/24 నుండి తేదీ 18/2/24 వరకు బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. ఇప్పటి వరకు మొదట నుండి అంకురార్పణ అన్ని వాహన సేవలతో ఈరోజు చక్ర స్నానంతో ముగిసినాయి. రేపు పండిత సన్మానం జరుగును.
ఈ కాలనీ వాసులు అందరూ, డోనర్సు, దాతలు, భక్తులు, మా ఇక్కడ సేవ చేసిన వాళ్ళు ఏమనొచ్చు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే నాకు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.